అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 11th May Saturday. International మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్లో ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందో చూద్దాం. అందుకంటే ముందుగా విజయవాడ ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం 19వ తారీఖున. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్స్లో మనం లాస్ట్ trading సెషన్ రోజున నాస్డాక్ ఫ్లాట్గా క్లోజ్ అవుతే S&P 500 కూడా ఫ్లాట్గా, డౌజోన్స్లో మాత్రం ఒక పావు శాతానికి పైగా లాభాలు నిన్న మనం నమోదవడం చూసాం. 125 పాయింట్స్ దాకా ప్లస్తో క్లోజ్ అయింది. ఆయిల్ క్రమంగా బలహీనపడుతూనే ఉంది. గోల్డ్ $2,360, $370 దగ్గర ట్రేడ్ అవుతుంది. మళ్ళీ గోల్డ్లో కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ మెల్లిగా చూస్తున్నాం. బిట్ కాయిన్లో క్రిప్టోలో బిట్ కాయిన్ మళ్ళీ $61,000 దగ్గరికి దిగి రావడం. Consumer sentiment tumbles as inflation fears surge. China's consumer price rise for third month, factory deflation persists. At the same time UK కూడా రిసెషన్ నుంచి మెల్లగా బయటకు వచ్చేసి చాలా స్ట్రాంగ్ గ్రోత్ని నమోదు చేయడం చూసాం. బట్ ఓవరాల్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి కొద్దిగా పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి మనకి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో RBI looks at ARCs amid a flood of allegations. ఇది ఒక కొత్త స్కామ్, మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దృష్టి పెట్టింది. అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ ARCs అంటే ఏవైనా Banks ఏం చేస్తాయంటే, Banks కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏదైనా కంపెనీ దివాలా తీసినప్పుడు కానీ, మూతపడినప్పుడు కానీ, లేదా ఆ ఆస్తులు నిరర్థక ఆస్తులుగా NPSగా మారిపోయినప్పుడు వాటి నుంచి ఎంతో కొంత బయటపడటానికి ఆ అప్పులని ARCస్కి ఇస్తాయి, అంటే అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్కి ఇస్తాయి. ఈ అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ ఏం చేస్తాయంటే, ఉదాహరణకి ఒక 10,000 కోట్ల రూపాయలు ఒక కంపెనీ నుంచి రావాల్సిన అవసరం ఉంది అంటే వాళ్ళు బకాయిలు ఇవ్వాలి. వాళ్ళకి ఎంతో కొంత ఆస్తులు అప్పులు ఏదో ఆస్తులు ఉన్నాయనుకోండి, ఒక 1000 కోట్ల రూపాయలకు 2000 కోట్ల రూపాయలకు అలా ఆస్తులు కానీ లేదంటే రావాల్సినవి. ఈ అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్కి Banks ఆ లోన్ అంటే 10,000 కోట్ల రూపాయల లోన్ని ఏ 2,000 కోట్లకో 1000 కోట్లకో 1,500 కోట్లకో హెయిర్ కట్ తీసుకొని ఇచ్చేస్తాయి. అంటే ఇక్కడ స్టీప్గా ఒక 10,000 రూపాయల లోన్ బుక్ ఉన్నది, ఒక 10,000 రూపాయలు ఉన్న 10,000 కోట్ల రూపాయలు ఉన్నదాన్ని ఏ 1000 కోట్లకో 1,500 కోట్లకో 2,000 కోట్లకో స్టీప్ డిస్కౌంట్స్తో ARCస్కి ఇచ్చేస్తాయి. ARCs ఆ రిస్క్ తీసుకొని ఆ కంపెనీస్ని తీసుకుంటాయి. ARCs ఏం చేస్తాయంటే తర్వాత పేరులోనే ఉన్నట్టు అసెట్ రీకన్స్ట్రక్ట్ చేస్తాయి. అంటే ఆ బోర్డులోకి వెళ్ళి మేనేజ్మెంట్తో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండడము, ఆ కంపెనీని మళ్ళీ రివైవ్ చేయడానికి, రీకన్స్ట్రక్షన్ చేయడానికి ఆ మేనేజ్మెంట్ ఎక్స్పర్టైజ్ని వాళ్ళకున్న అనుభవాలన్నీ తీసుకొని మళ్ళీ కంపెనీని రీబిల్డ్ చేసే ప్రయత్నం చేస్తాయి. అలా రీబిల్డ్ చేసుకొని కంపెనీని సక్సెస్ అయ్యి ఈ ఏదైతే తక్కువకి తీసుకున్నారో మళ్ళీ దానిని ఆ రిస్క్ని డైవర్సిఫై చేసుకోవడానికి, ఆ రిస్క్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసే వ్యవస్థ ARCస్ది. ఇక్కడ ఏం చేస్తారంటే బ్యాంక్స్తో కుమ్మక్కైపోయి ARCs, Banks, promoters మూడు కంపెనీలు కుమ్మక్కైపోయి భారీ ఎత్తునున్న అప్పుల్ని, అంటే భారీ ఎత్తునున్న దాన్ని ARCsకి ఇచ్చి వెనక దొడ్డిదారి నుంచి మళ్ళీ ప్రమోటర్లే ARCs దగ్గర నుంచి కొనుగోలు చేసి బ్యాంక్స్కి ఒక పెద్ద బొక్క పెడుతున్నారు అనేది RBI దీనిలో తేలింది. So meeting with top management of companies next week, RBI looks at ARCs. So మళ్ళీ ఒక రకమైన అలిగేషన్స్ వస్తున్నాయి, కార్పొరేట్ గవర్నెన్స్ మీద ఒక భయాలు ఉన్నాయి. ARCs ఈ మధ్యకాలంలో బ్యాంకుల నుంచి దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల మేర విలువైన అప్పుల్ని, బ్యాడ్ లోన్స్ని కొనుగోలు చేసాయి, అంటే ఈ మధ్య తీసుకున్నాయి. సో దానికి తోడు ఎర్సా దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల విలువైన సెక్యూరిటీ రిసీట్స్ని చేశాయి. సో ఇవన్నీ కొద్దిగా మళ్ళీ బ్యాంకింగ్ వ్యవస్థ మీద కొద్దిగా భయాలను రేకెత్తించే అంశం ఇది. Tata Motors zips past street in grand profit spree. ఇక్కడ ట్యాక్స్ క్రెడిట్ ఒకటి, 3 వర్టికల్స్లో మంచి సేల్స్ ఒకటి, ఇవన్నీ 3 రెట్లు వరకు లాభాలు పెరగడానికి కారణమైంది. టాటా మోటార్స్ మళ్ళీ ఒక ఫుల్ స్పీడ్లో, ఫుల్ లెంత్లో తన విశ్వరూపాన్ని చూపించింది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. దాదాపు 17,528 కోట్ల రూపాయల నికర లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. గత ఏడాదితో పోలిస్తే, అంటే గత ఏడాది 5,500 కోట్ల రూపాయలు ఉన్నది, ఇప్పుడు అన్ని రెట్లు పెరిగింది. అయితే profit got from a boost from deferred tax, ఒక డిఫర్డ్ ట్యాక్స్ ఒకటి క్రెడిట్ ఒకటి దాదాపు 9,500 కోట్ల రూపాయలు కూడా దీనికి రావడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. $275 million funding to Meesho delivered. Okay, Akshaya Tritiya రోజు గోల్డ్ అలాగే సిల్వర్ సేల్స్ బాగా పెరిగాయి అనేది కూడా ఒక సారాంశం. సో ఫస్ట్ పేజ్లో ఇవి అంశాలు. ఐఐపి గ్రోత్ కొద్దిగా బలహీనపడింది 4.9% మార్చి నెలలో. బట్ ఓవరాల్గా FY24లో 5.8% మేర ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ వృద్ధి ఉంది అనేది ఒక పాజిటివ్ సంకేతం. Hindustan Zinc surges 19% record, experts against fresh entry now. So Hindustan Zinc గత కొద్ది కాలం నుంచి చాలా స్ట్రాంగ్గా పెరుగుతూ వచ్చింది. ఇంట్రాడేలో నిన్న ఒక 19% మేర పెరిగి స్టాక్ 540 రూపాయల మార్కుని చేరుకోవడం చూసాం. ఏప్రిల్ నెలలోనే స్టాక్ దాదాపు 80% మేర వృద్ధి చెందింది. జింక్ ప్రైజెస్ ప్రపంచవ్యాప్తంగా కూడా బాగా పెరగడం దీనికి ఒక సంకేతంగా మనం ఇక్కడ చూడాలి, అంటే ధరలు ఇంతగా పెరగడానికి. The price of silver కూడా ఏప్రిల్ నెలలో ఒక 13% మేర పెరిగాయి. హిందుస్థాన్ జింక్ అటు సిల్వర్ని జింక్ని రెండింటిని ప్రొడ్యూస్ చేస్తున్న కంపెనీ ఇది. సో అందువల్ల స్ట్రాంగ్ జంప్ అయితే చూసాం. బట్ టెక్నికల్గా పరంగా చూస్తే షార్ట్ టర్మ్ సపోర్ట్ 430 రూపీస్ దగ్గర ఉంది. అందుకే కరెక్షన్స్లో ఏదైనా ట్రై చేస్తే బై చేసి, కానీ ఫ్రెష్గా ఇప్పుడు విపరీతంగా ఎగబడి కొనుగోలు చేయడం వల్ల రిస్క్ రివార్డ్ రేషియోలో చూస్తే రిస్క్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ రివార్డ్ తక్కువ ఉంటుంది అనేది అనలిస్ట్ చెప్తున్నమాట. యూనియన్ బ్యాంక్ ప్రాఫిట్స్ ఒక 19% మేర వృద్ధి చెందాయి. IT refund ఒకటి, ఇంట్రెస్ట్ ఇన్కమ్ పెరగడం కూడా దీనికి కారణం. దాదాపు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి 500 కోట్ల రూపాయల మేర వీళ్ళకి రీఫండ్ వచ్చింది. దానివల్ల ప్రాఫిట్స్లో ఇప్పుడు 3,311 కోట్ల రూపాయల లాభాలు చూపించినట్టయింది ఈ నాలుగో క్వార్టర్లో. High interest expenses and provisions weigh on Bank of Baroda. Bank of Baroda ప్రాఫిట్స్లో ఒక 2% మేర వృద్ధి మాత్రమే నమోదు చూసాం when compared with last year. అంత గొప్ప వృద్ధిని బ్యాంక్ ఆఫ్ బరోడా నమోదు చేయలేకపోయింది. CIPLA ప్రాఫిట్స్లో ఒక 79% మేర వృద్ధి నమోదవడం చూసాం. సో మార్జిన్స్ వచ్చే ఈ ఆర్థిక సంవత్సరంలో మార్జిన్స్ 25% మేర 25% వరకు ఉండేలా ప్రయత్నాలు చేస్తామనేది కంపెనీ చెప్తున్నమాట. ఒక్కొక్క షేర్కి 13 రూపాయలు డివిడెండ్ కంపెనీ ప్రకటించింది. ఓవరాల్గా రెవెన్యూలో 10% మేర వృద్ధి చెందగా ప్రాఫిట్స్ కూడా గణనీయంగా పెరిగాయి CIPLAకి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Blackstone in race for majority pie in Omega Health Care. So Omega Health Care 27,000 మంది ఉద్యోగులున్న company, US based company. Omega Health కేర్ని గోపి నటరాజన్ అండ్ అనురాగ్ మెహతా అనే వాళ్ళు 2003లో యునైటెడ్ స్టేట్స్లో స్టార్ట్ చేశారు. Outsourcing health care providing company ఇది. దీన్ని బ్లాక్ స్టోన్ కొనుగోలు చేసే ప్రయత్నం. Kejriwal gets bail till June 1st. FIU India to lift ban on Binance soon. FMCG firms continue to lag India Inc peers. Okay, first పేజ్లో ఇది. ఇక్కడ జొమాటో మళ్ళీ ఆల్ టైమ్ హిట్ చేసింది. ఇయర్ టు డేట్లో ఇప్పటివరకు ఈ 5 నెలల కాలంలోనే 63% మేర స్టాక్ లాభాలు ఇవ్వడం మనం చూసాము. జూపిటర్ వ్యాగన్స్ ఒక 16% మేర పెరిగింది. పాలీక్యాబ్ కూడా ఆల్ టైమ్ హై హిట్ చేయడం చూసాం. వరుస నష్టాలకి బ్రేక్ పడి నిన్న టైటాన్లో కొద్దిగా అప్సైడ్ నిన్న 1.5% దాకా కనిపించింది. State Bank of India remains a bankable bet for long term gains. State Bank of India ఒక మంచి లాభాలని నమోదు చేయడం చూసాం. FY25లో మనకు ప్రాఫిట్ దాదాపు 70,000 కోట్లు, 26లో 75,000 కోట్లు, 27లో దాదాపు 80,000 కోట్ల రూపాయల వరకు నెట్ ప్రాఫిట్స్ ఉండే అవకాశం ఉంది అనేది most of the broking companies అంచనా. JP Morgan State Bank of ఇండియాకి 1000 రూపాయల టార్గెట్ ప్రైస్ ఇస్తుంది. అంటే ఇక్కడ నుంచి ఒక 23% మేర అప్సైడ్. నోమురా, ఎస్ రీసెర్చ్ ఇవన్నీ కూడా 1000 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంటే ఐఐఎఫ్ఎల్ అండ్ మోర్గాన్ స్టాన్లీ మాత్రం 800 to 840 rupees దాకా టార్గెట్ ప్రైజ్లు ఇస్తున్నాయి భవిష్యత్తులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. సో ఒక మంచి వృద్ధిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇక్కడ నమోదు చేయడం మనం చూసాం. బట్ ఇది most of the broking companies State Bank of ఇండియాకి ఇచ్చిన target price after the quarter numbers. SEBI cracks whip on second SME, bars promoter for diverting IPO funds. ఇక్కడ ఎస్ఎంఈ సెగ్మెంట్లో, సో ఎస్ఎంఈ సెగ్మెంట్లో మీరు ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఎందుకంటే మనకి రెగ్యులేటరీ వ్యవస్థ ఎస్ఎంఈలో అంత గొప్పగా లేదు, అంత గొప్పగా ఉండదు. అందువల్ల ఎస్ఎంఈస్లో ఇన్వెస్ట్ చేసే ముందు చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఈ చిన్న చిన్న కంపెనీస్లో ఈ మధ్యకాలంలో ఒక కంపెనీ, ఈ మధ్యకాలంలో వరణీయం క్లౌడ్ అనే కంపెనీ ఐపీఓ నుంచి డబ్బులు సమీకరించి ప్రమోటర్లు దాదాపు 123 కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నారు. అంటే ఏమీ లేని కంపెనీ నుంచి, ఎకానమిక్ యాక్టివిటీ లేని కంపెనీ నుంచి నిధులు సమీకరించి ఐపీఓకి వచ్చి వాళ్ళు మెల్లగా ప్రమోటర్లు ఎగ్జిట్ అయ్యారు. ఈ ఎగ్జిట్ అవ్వడం వల్ల ప్రమోటర్లకు దాదాపు 123 కోట్ల రూపాయల లాభాన్ని, కంపెనీకి దాదాపు 18 కోట్ల రూపాయల లాభాన్ని సొమ్ము చేసుకున్నట్టు సెబీ గుర్తించింది. సో అందువల్ల రీటైల్ ఇన్వెస్టర్స్ చాలా కాషియస్గా ఉండాలి ఎస్ఎంఈ ప్లాట్ఫామ్స్లో ఇన్వెస్ట్ చేసే ముందు అని చెప్పి సెబీ కూడా కాషన్ చేస్తుంది. సో ఎస్ఎంఈస్లో ఏంటంటే మనకి క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ రెగ్యులేటరీ వ్యవస్థ కానీ అంత స్ట్రాంగ్గా వీటి మీద ఇప్పటివరకు లేదు మన దగ్గర. సో అందువల్ల ఎస్ఎంఈస్లో ఇన్వెస్ట్ చేసే ముందు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. NSE shares up after bonus dividend. ఇక్కడ మొన్న కూడా మనం అనుకున్నాం, ఎన్ఎస్సి షేర్స్ అన్లిస్టెడ్ స్పేస్లో ఉన్నాయి. 2300 రూపీస్ ఉన్నది ఇప్పుడు ఒక్కొక్క షేర్ 6,000 రూపాయల దాకా పలుకుతుందట. ఈ మధ్య 4,500 రూపాయలు ఉన్నది షేర్ ధర 6,000 రూపాయల దాకా ఎన్ఎస్సి షేర్ ధర మనకి, ఎందుకంటే బోనస్ ఇచ్చారు, దానికి డివిడెంట్ కూడా 90 రూపాయల దాకా ఇచ్చారు. ఒకటికి 4 షేర్ల బోనస్ ఇచ్చిన తరుణంలో ఎన్ఎస్సి షేర్స్కి విపరీతంగా అన్లిస్టెడ్ స్పేస్లో డిమాండ్ అయితే పెరిగింది. సో ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనే అనుకోవచ్చు. చాలా కాలం పాటు 3,000 రూపాయల దగ్గర చాలా కొన్ని కొన్ని దాదాపు సంవత్సరంకి పైగా 3,000 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతూ వచ్చింది ఎన్ఎస్సి స్టాక్. బట్ చాలా రిస్క్తో కూడుకున్నది ఇప్పుడు కొనుగోలు చేయడం అంటే ఎన్ఎస్సి స్టాక్ని. డాక్టర్ Lalpath ల్యాబ్స్ ప్రాఫిట్లో 49% మేర వృద్ధి నమోదవడం చూసాం. టాటా మోటార్స్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్న 3 రెట్ల వృద్ధిని లాభాల్లో అయితే నమోదు చేసింది. Luxury homes share in sales near affordable sales. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది 20% మేర వృద్ధి లగ్జరీ సేల్స్ ఉంటే అఫోర్డబుల్ సేల్స్ 21% మేర వృద్ధి. అంటే అటు కోటిన్నరకి పైగా ఇల్లు పెట్టి కొనేవాళ్ళ సంఖ్య ఎంత ఉందో, ఎంత వృద్ధి చెందుతుందో అంతకంటే తక్కువ అఫోర్డబుల్ ధరలో ఉన్న వాళ్ళు కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య కూడా అంతే ఉంది. అంటే ఈ లెక్కన కోటిన్నర పెట్టి ఇల్లు కొనే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది అనేందుకు ఇది ఒక సంకేతం. అంటే ఒక ప్రీమియమైజేషన్ వైపు మనం వెళ్తున్నామనే భావన ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో ఇవి major updates. Thank you so much. Have a great weekend.